అందరికీ వందనాలు. మీ అందరికీ తెలిసినట్టుగా దేవుని పరిచర్యను మనము రకరకాల చోట్ల రకరకాల రీతుల్లో చాలా మరి రకరకాల గుంపులకు మనం దేవుని పరిచర్యను జరిగిస్తూ ఉన్నాము. అయితే ఎప్పుడైతే మరి దేవుని పని మనం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు సాతానుడు చాలా బలంగా వాడు పని చేసుకుంటూ వెళ్తాడు. ఏమండి, మరి మీరు ఎప్పుడన్నా ఫీల్ అయ్యారా సాతానుడు మిమ్మల్ని చాలా బలంగా మీ మీద ఇబ్బంది పెడుతున్నట్టు ఎప్పుడన్నా ఫీల్ అయ్యారా? సాతానుడు ఇబ్బంది పెడుతున్నట్టు ఏమండి ఫీల్ అయ్యారా? ఫీల్ అవ్వలేదనుకోండి, మీరు ఎప్పుడు దేవుని పని దేవునిలో బలంగా ముందుకు వెళ్ళకపోతే సాతానుడు మిమ్మల్ని టచ్ కూడా చేయడు మిమ్మల్ని. ఈ మాట ప్రకటన గ్రంథంలో 7 సంఘాలు మనం చదువుతున్నప్పుడు సార్దీస్ సంఘం ఉంది. ఏ సంఘం అది? దానికి ఒక పేరు పెట్టాం మనం, గుర్తుందా? ఏంటా పేరు? మృతమైన సంఘం. సాతానుడు కనీసం ఏలు పెట్టుకో టచ్ చేయలా. ఎందుకో తెలుసా? వాళ్ళ వల్ల సాతానుడికి ఏ డేంజరు లేదు. ఓసారంట సాతానుడు వాడి ఏజెంట్లందరినీ కూడా పిలిచాడంట. ఏజెంట్లు ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏ దేశాల్లో ఏ రాష్ట్రాల్లో ఏ పల్లెటూరులో ఉన్నారో సాతానుడు వాడి ఏజెంట్లు అందరినీ పిలిచాడంట. పిలిచి మీటింగ్ ఎట్టి, ఒరేయ్ ఎవరెవరు ఏం చేస్తున్నారు, యేసుప్రభు భక్తులను డిస్టర్బ్ చేయడానికి ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పండి అన్నాడంట. చాలామంది దయ్యాలు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, మేము ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సేవ చేస్తున్న వాళ్ళని మేము వెళ్ళి చితకొట్టేసి వచ్చేసామండి అని చెప్పారంట. నువ్వేం చేస్తున్నావు అని చెప్పి ఇంకొక దయ్యాన్ని అడిగితే, మేము ఆ ఒరిస్సా రాష్ట్రంలో అసలు ఆ మందిరానికి రాకుండా చేసేసాం అన్నాడంట. ఇంకొక దయ్యాన్ని అడిగితే, ఇదిగో మేము ఇంట్లో ఒకళ్ళొస్తే ఇంకొకరు రాకుండా చేసేస్తున్నాం మేము అన్నాడంట ఇంకో దయ్యం. వినపడుతుందా? అలాగా ఇబ్బందులు కలిగించేస్తున్నాం. ఇంకో దయ్యం ఏం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అంటే, నేను అనారోగ్యం తీసుకొచ్చేసాను అన్నాడంట. అప్పుడు చివరికి పెద్ద దయ్యం లూసిఫర్ అన్నాడంట, ఒరే పిచ్చోళ్ళారా, మీకు బుర్రలేదురా, యేసుప్రభు బిడ్డల్ని మీరు ఇబ్బంది పెట్టి కొడితే వాళ్ళు ఇంకా ఎక్కువగా మందిరానికి వచ్చేస్తారో, మీరు వాళ్ళకి ఏం చెయ్యాలంటే ఇంట్లో కరెంటు పోకుండా చక్కగా టీవీలో మంచి మంచి సీరియళ్ళు వేయండిరా బాబు, మంచి మంచి సీరియళ్ళు, మంచి మంచి టీవీ ప్రోగ్రాములు, వాళ్ళకి మీరు శ్రమ తేవద్దు, సుఖం పెంచండి, వాళ్ళే మానేస్తారు గుడి అన్నాడంట. అర్థమైందా మీకు?
వాళ్ళకి శ్రమ తీసుకురావద్దు. శ్రమ వస్తే ఉపవాస కూటం అంటారు, శ్రమ వస్తే 40 రోజులు ఉపవాసాలు చేసేస్తారు వాళ్ళు. మీరు వాళ్ళని శ్రమ ఎట్టద్దు, వాళ్ళని వాళ్ళకి సుఖం నేర్పించండి, ఇంట్లో బొబ్బు ఉంటారు అన్నాడంట. మీకు అర్థమైందా? అలా ఉంది. సో సాతానుడు ఎప్పుడు ఇబ్బంది పెడతాడంటే ఆయన పనిలో మనం ముందుకు వెళ్తున్నప్పుడు సాతానుడు ఇబ్బంది పెడతాడు. అందుకని నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను. నేను సాతానుడి చేత ఇబ్బంది పడుతున్నావు అంటే అర్థం నువ్వు దేవుని చేత వాడబడుతున్నావు. దేవుడికి భయపడి దేవుని కోసం చేసే పనిని మనం చేయడం మొదలుపెట్టినప్పుడు సాతానుడు చాలా బలంగా పనిచేస్తున్నాడు. అది ఆరోగ్యం మీద దెబ్బ కానివ్వండి, ఇంకా రకరకాలుగా సాతానుడు ఏం చేస్తాడంటే ఇబ్బందిని తీసుకొస్తాడు. అందుకే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను, మీలో ఎంతమంది సాతానుడి చేత ఇబ్బంది పడటం చూశారు? సార్దీస్ సంఘాన్ని అసలు సాతాను టచ్ చేయలా. ఎందుకంటే వాళ్ళందరూ ఆడి బ్యాచే, అందరూ సాతానుడి బ్యాచ్ ఆ సంఘం. అప్పుడు ఆయన టచ్ చేయలేదు. ఎవరిని టచ్ చేస్తాడు? నువ్వు దేవుడి బ్యాచ్ అయితే నిన్ను టచ్ చేస్తాడు. నువ్వు సాతానుడి బ్యాచ్లో ఉన్నావు అనుకో, టచ్ చెయ్యడు. చిన్నప్పటి నుంచి నేను ఒక కథ విన్నాను. వేటగాడు వేటకెళ్ళి గన్నపెట్టి చెట్టు మీద ఉన్న పక్షులు కాలితే కొన్ని ఎగిరిపోయి, కొన్ని చచ్చిపోయి, కొన్ని కుంటుకుంటుంటే వేటగాడు ఫస్ట్ వచ్చి చచ్చిపోయిన వాటిని ఎలాగో పట్టుకోడు, చచ్చిపోయి అలాగే ఉంటాయి, ఎగిరిపోయిన వాటిని ఎలాగో పట్టుకోలేడు. కుంటుకుంటూ లేస్తూ వాటినే పట్టుకొని బుట్టలో వేసుకుంటాడు చంపేసి. ఒకవేళ మనం ఆత్మీయంగా చచ్చిపోయి ఉంటే, లోకంలో మునిగిపోయి లోక స్నేహితులతో లోకంతో చచ్చిపోయి ఉండుంటే సాతానుడు మనం టచ్ చేయడు. నీ జీవితంలో సాతానుడు నిన్ను టచ్ చేసి ఇబ్బంది పెడుతున్న సన్నివేశాలు నీకు ఉండాలి. మీకు అర్థమవుతుందా? అప్పుడు దాని అర్థం ఏంటంటే మీరు దేవుని కోసము బలంగా ముందుకు వెళ్తున్నట్టు. సో అంచేత దయచేసి గమనించండి, ఈ 40 రోజు ఉపవాస కూటాలు గతంలో ఎందుకు మొదలు పెట్టారంటే, ఈస్టర్ రోజున బాప్తీసాలు తీసుకునేవారంట. ఏ రోజున? ఈస్టర్ రోజున బాప్తీసాలు తీసుకునేవారు. ఈ 40 రోజులు కూడా సిద్ధపాటు, ఏంటది? సిద్ధపాటుగా వాడుకునేవారు. వారు ఏం చేసేవారంటే బలమైన ప్రార్థనలు చేసేవారు 40 రోజులు. పోనీ బాప్తీసం ఆల్రెడీ తీసేసుకునేవారు, తీసుకోవలసిన వారి కోసం చేసేవారంట. మీకు అర్థమైందా? వారు సిద్ధపడి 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 ఈ 40 రోజుల ప్రార్థనలో దేవుని గురించి ఇంకెక్కువ తెలుసుకోవటం, దేవుని కొరకు నిలబడటం, ఇవన్నీ వారు చేస్తూ ఉండేవారు.
ఏమండి, యెహోవాను రుచి చూచి తెలుసుకోవాలి. ఆయన రుచి చూచి తెలుసుకుంటే ఆయన ఎవరు విడిచిపెట్టరు. ఆయన పని తప్ప ఇంకా వేరే ధ్యాస ఉండదు. ఏమండి, దయచేసి గమనించండి, మనము దేవుని యొక్క సేవ నిమిత్తము, భక్తుల నిమిత్తము, మీ ఆత్మీయ జీవిత నిమిత్తము మీరు చాలా గట్టిగా ప్రార్థన చేయాలి. లూజ్గా బతకద్దు. తోచింది చేసేయడం, తోచింది తినేయటం, అలా లైఫ్ని లూజ్గా బతకద్దు. మీ జీవితాన్ని దేవుని కొరకు కట్టుకోండి. మీ జీవితాన్ని దేవుని కోసం కట్టుకోండి. ఏదన్నా దేవునికి ఇష్టమైన విషయాలు మీ జీవితంలో ఉన్నాయనుకో, వాటిని కట్ చేసేయండి. తీసేస్తే తీసుకుంటే వెళ్ళిపోండి ముందుకి, కొనసాగిపోతూ ఉండాలి ముందుకి. బైబిల్లో ఒక మాట ఉంది, చివరి రోజుల్లో అంట దేవుని ప్రేమించడం మానేసి సుఖాన్ని ఎక్కువ ప్రేమిస్తారంట. సుఖం వచ్చిన ఏముందంటే, వారు దేవుణ్ణి ఎరిగియో సుఖానుభవం ప్రేమించారంట దేవుడి కంటే. సుఖం కావాలి. ఒకప్పుడు ఏమండి, బైబిల్ నేర్పిస్తున్న భక్తి ఏంటంటే, నీ సుఖాన్ని పక్కన పెట్టాలి, సౌకర్యాన్ని పక్కన పెట్టాలి. చాలామంది మందిరానికి ఎందుకు రాలేదంటే, రోజంతా తిరిగి వచ్చాం, కష్టపడ్డాం, మళ్ళీ మందిరానికి వెళ్ళి కూర్చోవాలంటే కష్టం అండి. అది సుఖం అంటే. ఇప్పుడు సుఖపడాలి మేము. ఎలా పడాలి? ఒకసేపు ఇంట్లో కూర్చుని సేద తీరత చక్కగా వేడి నీళ్ళు స్నానం చేసి టీవీ పెట్టుకుని భోజనం చేసి పడుకోవాలి మేము. ప్రార్థన మా శరీర సుఖం ముఖ్యం. మేము సుఖపడాలి, చక్కగా భోజనం చేయాలి, చక్కగా భోజనం చేసి పడుకో. దయచేసి గమనించండి, వాక్యం చేస్తుంది, నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉండాలి, కానీ శరీర సుఖాన్ని ప్రేమించే వ్యక్తిగా ఉండకూడదు. మీరు ఎంతమంది శరీర సుఖాన్ని ప్రేమిస్తున్నారు? నేను 2006వ సంవత్సరం చెన్నైలో నేను చదువుకుంటుంటే నా రూమ్మేట్ ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నాడు. నేను 1000 రూపాయలు పెట్టి బొంత కొనుక్కొని దిండు కొనుక్కొని పడుకుంటుంటే ఆ చెక్క బల్ల మీద 3.5 అడుగులు ఉంటుంది అది. ఆ చెక్క బల్ల మీద సగమంతా ఇంత లావు ఇంత ఎత్తు పుస్తకాలు పెట్టుకున్నాడు. పరుపు లేదు, ఏమీ లేదు, ఇంత లావు పుస్తకం తలగడగా పెట్టుకుని పడుకున్నాడు. ఉదయాన్నే 4:00 లెగిసిపోయి తలకి లైట్ ఉంటే లైట్లో చదువుకునేవాడు. ఏంట్రా బాబు అంటే ఐఏఎస్కి చదువుకుంటున్నాడు, కష్టపడి శ్రమపాటు చదువుకున్నాడు, ఢిల్లీలో పెద్ద ఆఫీసర్ అయ్యాడు అతను. నా రూమ్మేట్ 3 సంవత్సరాలు. గమనించండి, శరీర సుఖాన్ని గనక ప్రేమించి ఉండుంటే మనం ఆత్మీయ మెట్లు ఎక్కలేం. దయచేసి గమనించండి, దేవుని విషయంలో సుఖాన్ని ప్రేమించవద్దు. ప్రార్థన ఉందా? పరిగెత్తి వెళ్ళిపోండి. ప్రార్థన చేయాలా? మోకరించి ప్రార్థన చేయండి.
2018వ సంవత్సరంలో దాదాపు ఒక 3000 మంది సేవకులకి కాన్ఫరెన్స్ జరుగుతుంది, కోటా జరుగుతున్నాయి అమెరికా దేశంలో. ప్రపంచంలో చాలా దేశాల నుంచి వచ్చేసారు. ఒక బోధకుడు, పెద్ద వయసు, 80 సంవత్సరాలు, దేవుని వాక్యాన్ని యేసు ప్రభు గురించే, అవసరతల గురించి కాదు కానీ యేసు ప్రభు గురించి బలంగా వాక్యం చెబుతుంటే దేవుని యొక్క గొప్ప ఔన్నత్వాన్ని, ఆయన మహిమను ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళందరూ అండి, నా వీడియోని పంపిస్తాను మీకు, పెద్ద పెద్ద సేవకులు ప్రపంచం నుంచి, మేము కుర్చీలో కూర్చోని వినడానికి మాకు అర్హత లేదు అని చెప్పి మోకాళ్ళ మీద నుంచొని 20 నిమిషాల, చివరి 30 నిమిషాలు మోకాళ్ళ మీద నుంచొని వాక్యాన్ని విన్నారు. దేవుని అట్టిగా ప్రేమించారు వాళ్ళు, అట్టిగా ప్రేమించారు దేవుణ్ణి. బైబిల్ చెప్తుంది, లోక విషయాల్ని, లోక శరీర సుఖాల్ని ప్రేమించవద్దు. మనకి విశ్రాంతి పరలోక రాజ్యంలో, భూమి మీద కాదు. మన విశ్రాంతి ఎక్కడండి? నీకు విశ్రాంతి భూమి మీద కావాలంటే నరకానికి వెళ్ళిపోవు. నీకు విశ్రాంతి పరలోక రాజ్యంలో కావాలంటే ఇక్కడ నీ కొరకు నిన్ను, నీ శరీరాన్ని విసర్జించు. నీకు ఇక్కడ విశ్రాంతి కావాలంటే నరకం నీకోసం వెయిటింగ్ చేస్తుంది. నీకు ఇక్కడ సుఖం వద్దు అంటే నీ కొరకు పరలోకం వెయిటింగ్ చేస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. మీకు శరీర సుఖం కావాలి ఇక్కడ ఈ 40 సంవత్సరాలు, ఈ 30 సంవత్సరాలు, ఈ 60 సంవత్సరాలు నాకు సుఖం కావాలి అంటే మీ కొరకు నరకం వెయిటింగ్ చేస్తుంది. బైబిల్లో ఒక వచనం ఉంది, ప్రభు అన్నారు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్న వాడి భూమి మీద అక్కడ దక్కించుకుంటాడు. ఇక్కడ ఎవరైతే దక్కించుకుంటారో అక్కడ పోగొట్టుకుంటారు. ఏ విషయంలో మొహమాట పడతారు, ఈ విషయంలో మొహమాట పడకూడదు. బైబిల్ చెప్తుంది, ఎవడైతే పబ్లిక్లో నా మాటను ఒప్పుకుంటాడో వాడే పరలోక రాజ్యానికి అర్హుడు అని బైబిల్ చెప్తుంది. ఎక్కడ ఒప్పుకోవాలంట? పబ్లిక్గా. ఎక్కడ? పబ్లిక్గా ఒప్పుకోవాలంట. లోపల ఉంది ఏం పర్లేదు, కుదరదు. యేసు ప్రభు శిష్యులు రోమ్ పట్టణంలో స్టేడియంలో వేల మందిని అందులో వేసేసి వాళ్ళ మీద సింహాలు వదిలేశారు. చరిత్ర. ఎందుకు తెలుసా? ప్రభు విషయంలో మీరు సైలెంట్గా ఉండండి. మీరు సైలెంట్గా ఉంటే వదిలేస్తాను నేను. బైబిల్ చెప్తుంది, నువ్వు పబ్లిక్గా ఒప్పుకోవాలి. పబ్లిక్గా ఒప్పుకున్నందుకు చిన్న పిల్లల్ని ఎత్తుకుంటే వంకాయ ముచ్చుకు లాగినట్టు పులులు సింహాలు పిల్లల ముచ్చుకులు తెంపుకుని వెళ్ళిపోయినాయి.
పిల్లలు ముచ్చుకలు తెంపుకొని వెళ్ళిపోయినాయి. ముచ్చుకులాగా పచ్చిమిరపకాయ ముచ్చుకుంటా చూసారా, ఆ ముచ్చుకులాగా తెంపుకొని వెళ్ళిపోతాయి. తల్లిదండ్రులు పట్టుకుని దేవుని కొరకు స్తుతిగానాలు పాటలు పాడారు. చరిత్ర ఇది, చరిత్ర. పిల్లల ముచ్చుకెళ్ళి రక్తాలు చిందుతుంటే మొహం మీదకి పాటలు పాడితే వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మేము కూడా కొద్ది సెకండ్లో ఆడికి వెళ్ళిపోతాం, ఆ పిల్లలతో నిత్యం మేము ఉంటామని. ఇది చరిత్ర ఇది. అందుకని నామాన్ని ఎక్కడ ఒప్పుకోవాలి? నీ గుండెల్లో కాదు ఒప్పుకోవాల్సిందే, విశ్వాసం లోపల కాదు ఉండాల్సిందే. లోపల ఉండాలి, కానీ ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలండి చెప్పాలా? పబ్లిక్గా ఉండాల్సిందే. ఇది సంఘ చరిత్ర చదువుకుని కావాలంటే. వాళ్ళందరూ ఎందుకులే ఇబ్బంది అవుతుంది కదా అందరికీ తెలిస్తేనే అని చెప్పి లోపల ఇంట్లో దాక్కుంటుంటే ఒక్కడ కూడా చెప్పబడేవాడు కాదు. ఒక ఆయన అన్నాడు చివరిలో, 1వ శతాబ్దం చివరికి వచ్చేసరికి, ఆది సంఘము యొక్క రక్తము సంఘానికి విత్తనం అంట. అర్థమైంది మాట మీకు? ఆది సంఘం యొక్క రక్తం, వారు చిందించిన రక్తం ఈరోజు ప్రపంచంలో దేవుణ్ణి నమ్ముకునే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి మీ రక్షణకు వారి రక్తం ఏమైంది? విత్తనం అయింది. శరీర సుఖాన్ని ప్రేమించద్దు. అందుకని బైబిల్ చెప్తుంది, తిమోతికి పౌలు చెప్తాడు, వారు దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తారంట? తిమోతి గారు అప్పుడే ఎఫెసు సంఘానికి పాస్టర్ గారు. ఆయన ఏ సంఘానికి? ఆయన ఎఫెసు సంఘానికి పాస్టర్ గారుగా ఉండగా ఈ మాట చెప్పారు. ఇంకో బాబు, మీ లెబనోను మిషనరీ ప్రార్థన మందిరం దొరాయి చెరువులో మొదటి వీధిలో వారు అందులో కొంతమంది శరీర సుఖాన్ని ప్రేమిస్తారేమో. తన ప్రాణమును భూమి మీద పోగొట్టుకున్నాడు పరలోకంలో దక్కించుకుంటాడు, ఎక్కడ దక్కించుకున్నాడు అక్కడ పోగొట్టుకుంటాడు. అర్థమైందండి? సో దయచేసి గమనించండి, దేవుని కొరకు ఈ భూమి మీద మనం పోగొట్టుకుని అప్పుడు దేవుడు రాజ్యంలో మనకి దక్కించుకుంటాం. అందుకని ఏం మానేయాలి? శరీర సుఖాన్ని మానేసేయాలి. నచ్చిన చేయటం, నచ్చిన తినటం, నచ్చిన చోట కూర్చోవడం, గంటల తరబడి ఖాళీగా కూర్చోవడం, టైంని వేస్ట్ చేయటం, వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గర కబుర్లు ఆడుకుంటా కూర్చోవడం నో. ఉత్తనే ఖాళీగా కూర్చొని ఫోన్లు చేసుకోవడం నో. రేపొద్దున దేవుడు మిమ్మల్ని అడిగితే నేను బాధ్యత వహించకూడదు. అందుకని ఈ విషయాలు కూడా నేను చెప్పేశాను. నేను బైబిల్ చెప్తుంది, శిష్యులు అన్నారంట, యేసు ప్రభు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాకింగ్ చెప్పాం, వాళ్ళు మమ్మల్ని అవసరం లేదు అన్నారు. ప్రభు అన్నాడు, మీరు ఆ ఊరు నుంచి వస్తున్నారు కదా, మట్టి అంటుకుంటారు కదా కాలికి, దా దుమ్మాల దులిపేసి వచ్చేయండి ఊర్లోంచి బయటికి, ఆ దుమ్మే రేపు సాక్ష్యం పలుకుద్ది అని చెప్పాడు.
ఆ దుమ్మే రేపు ఈ మాటలే సాక్ష్యం పలుకుతాయి. నా బాధ్యతగా నేను చెప్పేశాను. ఏమంటే రేపు పొద్దున ఎవరి ఆత్మకి వాళ్ళే బాధ్యులు, ఎవరి ఆత్మకి వారే బాధ్యులు. సో శరీర సుఖాన్ని పక్కన పెట్టండి, ప్రార్థన చేయండి. మీరు ఎంతమంది రోజు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నారు? ఎప్పుడైతే శరీర సుఖాన్ని పక్కన పెట్టేస్తామో మోకాళ్ళు వేసి ప్రార్థన చేయగలుగుతారు. ఎప్పుడైతే శరీర సుఖాన్ని పక్కన పెడతారో ఫోన్ పక్కన పెట్టేసి సత్య గ్రంథాన్ని చదువుకుంటారు. దయచేసి శరీర సుఖాన్ని పక్కన పెట్టి నీ మోకాలు 40 రోజుల శిలువ శ్రమ ధ్యానాలు అని ఏ కారణం పెట్టారు నాకు తెలియదు, కానీ మీరైతే ఈ పాఠాలు నేర్చుకోవాలి. దేని శరీర సుఖాన్ని పక్కన పెట్టి మన మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రభువారు మోకాళ్ళ మీద నీ కొరకు దెబ్బలు తిన్నాడు, మీ కొరకు ఉమ్ము వేయించుకున్నాడు, నీ కొరకు ముళ్ళ కిరీటాన్ని పెట్టించుకున్నాడు, నీ కొరకు 39 కొరడా దెబ్బలు తిన్నాడు, నీ కొరకు అనరాని మాటలను అనిపించుకున్నాడు, చివరికి నీ కొరకు కల్వరి శిలువలో నగ్నముగా ఆయన్ని వేలాడదీశారు. అన్ని ఫోటోల్లో దుస్తులు ఉంటాయి. వాస్తవానికి బైబిల్ మీరు సరిగ్గా చదవండి, ఆయన దుస్తులు తీసివేసి చీటీలు వేసుకుని దాన్ని పంచుకున్నారని రాయబడి. పాత నిబంధన ప్రవచనం ఉంది, నూతన నిబంధనలో దాన్ని చేశారు. మీకు ఫోటోల్లో మామూలుగా అందంగా కనపడుతుంది, కానీ అది భయంకరమైన మరణం, అవమానకరమైన మరణం. ఏ పాస్టర్ గారు మీకు చెప్పాలే నాకు తెలియదు, కానీ అది అన్నీ తీసేసి పబ్లిక్గా నిలబెట్టారు. ఇంగ్లీష్లో పాట ఉంది, మేరీ did you know అని చెప్పి ఒక పాట ఉంది. మేరీ నీకు తెలుసా, Mary did you know that your baby boy అని చెప్పి పాట ఉంటుంది ఇంగ్లీష్లో, వినండి. ఆ పాట ఏంటంటే, ఓ మరియా, నువ్వు కన్నా నీ బిడ్డ ఎవరో తెలుసా, నువ్వు పశువుల పాకలో కన్నా బిడ్డ ఎవరో తెలుసా, is the రాజులకి రాజు, ప్రభులకి ప్రభు, యావత్తు ప్రపంచాన్ని నిన్ను సహితం రక్షించగలిగిన ఆ గొప్పవాడు నువ్వు కన్నా ఆ బిడ్డ మేరీ నీకు తెలుసా అన్న పాట అది. చాలా అద్భుతమైన పాట అది. యూట్యూబ్లో వెతకండి, వినండి. లిరిక్స్ చాలా అద్భుతంగా ఉంటాయి, లోతైన లిరిక్స్ ఉంటాయి అందులో. దయచేసి గమనించండి. దేవుని రాజ్యము, ఆయన రాజ్యం కొరకు బ్రతకడం, ఇదే మనకి ప్రాముఖ్యం. అదే భక్తి అంటే. ఏమండి, మిగతా అన్నీ కూడా అవాస్తవాలు. కష్టపడి పని చేసుకోండి, కష్టపడి బ్రతకండి, దేవుడు ఇచ్చిన దాంతో సంతోషంగా సమృద్ధిగా తినండి. కానీ బ్రతికేది మాత్రం దేవుని రాజ్యం కోసం బ్రతకాలి.
అర్థమైందండి? కష్టపడి పని చేసుకుంటాం, కష్టపడి జీవనం చేసుకుంటాం, కష్టపడి కుటుంబాన్ని పెంచుకుంటాం, అవసరాలు దేవుడు తీరుస్తాడు. కానీ బ్రతికేది మాత్రం దేవుని రాజ్యం కొరకు బ్రతకాలి. అదే ప్రాముఖ్యమైనది. ఏవి ముఖ్యం కాదు. సేవ కొరకు ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు ఉపయోగించుకోండి. ఎంతమందికి మీరు చెప్పగలరో అంతమందికి చెప్పండి. రేపొద్దున బలా మంచి దాసుడు అని చెప్పి దేవుని రాజ్యంలో మీరు అడుగు పెట్టాలి. ఎంత భక్తి చేసి మీరు కనుక పోగొట్టుకున్నారు అంటే, ఎంత గింజుకున్నా ఏడ్చినా ఆఖరికి ధనవంతుడు అన్నాడు, దయచేసి ఒక్కసారి మా ఇంటికి పంపండి లాజర్ని, ఇంకా ఐదుగురు నాకు ఇంట్లో ఉన్నారు తోబుట్టువులు, వాళ్ళని ఇక్కడికి రాకుండా ఉంటారని చెప్పి కేకలేశాడు. చిటికిన వేలతో చుక్క అడిగాడంటే ఎంత వేదనలో ఉన్నాడో ఆలోచించండి. చిటికిన వేలక చుక్క అడిగాడు. దయచేసి గమనించండి, ఆ వేదనకరమైన ప్లేస్కి మనం పోకూడదు. మీరు శరీర సుఖాన్ని పక్కన పెట్టి రోజు మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలా. రోజు మీరు బైబిల్ని చదువుకోవాలా. చదవడం రాదా? మోకాళ్ళ మీద నుండి ప్రార్థించి, మోకాళ్ళ మీద నుండి ప్రార్థించే ప్రతిరోజు కూడా శరీర సుఖాన్ని పక్కన పెట్టి మోకాళ్ళ మీద నుండి ప్రార్థన చేయండి. దయచేసి గమనించండి. మరి మాటలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు బట్టి మనం శుద్ధి చేయబడాలి. టీవీలో చెప్తారా? చెప్పరు. ఇంట్లో కూర్చుంటే తెలుస్తాయా? తెలియవు. మందిరంలోకి వచ్చినప్పుడే ఈ విలువైన విషయాలు తెలుస్తాయి. మీ కుటుంబాన్ని ఆయన కాపాడతాడు, మీ బిడ్డలను ఆయన చూసుకుంటాడు, భవిష్యత్తు ఆయన చేతిలో పెట్టండి. కానీ మీరు మాత్రం శరీర సుఖాన్ని పెట్టి ఆయన సన్నిధిలో మీరు మోకాళ్ళుని ప్రార్థన చేద్దాం. ఏమండి, మీ సమస్యలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీ మోకాళ్ళ ప్రార్థన చాలా ప్రాముఖ్యం.